వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. శ్రీ గురుం దీనతారిణం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛా కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, శ్రీల వ్యాస మహాదేవ్ की, శ్రీకృష్ణ పరమాత్మ की, वृंदावन बिहारी लाल की, बोलो गणेश महाराज की, श्री आदिशंकराचार्य स्वामी की, भगवत रामानुजाचार्य स्वामी की, श्रील मध्वाचार्य स्वामी की, जगद्गुरु श्रील प्रभुपाद की। गोविंदा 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 गोविंदा. జై శ్రీరామ్. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్నితి నామినే. నమాచార్యపాదాయ నితాయ కృపప్రదాయనే గౌరకాతాదామదాయ నగర గ్రామతారిణే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బదరీనారాయణ భగవానికి. ఈ ఊరు పేరేమిటి? గణపతి చేత రచించబడిన మహాభారతాన్ని చెప్పబడిన వారు చెప్పింది ఎవరు, రాసింది ఎవరు? వ్యాసుల వారు చెబితే గణపతి వారు రాస్తే అది మన పూజ్య బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క వాక్కులలో అది మనకు వినపడితే చిత్రంగా ఇవాళ ఉదయం కూడా నేను వింటే అదే ఇక్కడ 115 రోజులుగా వినపడుతూ ఉంటే గం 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 గణపతి, గకారం ఇక్కడ గర్శకుర్తి. చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఈ కాలం కలికాలం, మనందరికీ తెలుసు. అంతా తినే బ్యాచ్ తప్ప వినే బ్యాచ్ ఉండదు, నిజమేగా? కానీ మీరంతా వినేవారు. నాకు సంతోషం ఏమిటంటే ఇక్కడ చిన్ని బిడ్డలు కూడా ఉన్నారు. నేను ఇలా వస్తూ ఈ తల్లులందరినీ చూసి, అంటే ఇది నా సహజమైన అలవాటు, నిన్న ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నాను, ఒక 6 ఇంటర్వ్యూలేమో అక్కడ బాగిన, అక్కడ కూడా తల్లులు మా ఇంటర్వ్యూ కంటే ముందు అది దేవాలయ ప్రాంగణం, లలిత సహస్రనామం చదువుతూ అమ్మవారు ఎదురుగా ఉన్నారు. నేను ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా అమ్మవారిని స్వామివారిని ప్రార్థిస్తా, అమ్మ ఈ తల్లులందరినీ చల్లగా చూడు అని. ఇప్పుడు కూడా అనుకుంటూనే వచ్చా. అదే ఈ తల్లులతో పాటు ఇలాంటి బంగారు తల్లులు కూడా వచ్చారు. ఎందువల్ల నేను సంతోషపడేదంటే వీళ్ళు వచ్చే తరానికి ప్రతినిధులు కదా. అమ్మ మీకు సౌఖ్యమేనా కింద కూర్చోవడం? చూసి నేర్చుకోండి. నేను వస్తూ ఆవిడ ఎలా కూర్చున్నారు అని ఆశ్చర్యం, ఆనందం. అంటే వినాలి. అన్నమయ్య స్వామివారికి 32,000 సంకీర్తనలు పాడి ఆడి ఆయన అంటారు, ఒక్క సంకీర్తనే చాలు వద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ బండారాన దాచి ఉండని. వెక్కసమగుని నామము, వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము. వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము. దిక్కై మమ్మేలితివి వినిక తీరని నాధనమయ్యా. దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి హరి.
ఒక్క సంకీర్తన చాలు. మిగిలిన 31,999 ఈ భాండాగారం అంటే బీరువా. ఇక్కడ ఎంతమంది తిరుమల స్వామివారిని సేవించారు? తిరుమలకి తెప్పచ్చు హేమంత్. చాలామంది, ఏమో కొంచెం మంది లేరేమో కానీ 100కి 99 మంది కదా. అలా వెళ్ళినప్పుడు.